టిఆర్ఎస్ పార్టీగా పుట్టి బీఆర్ఎస్గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసిన దశలో ఒక గొప్ప అవకాశం సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ జరుపుకోవాలని చెప్పేసి పార్టీ కార్యకర్తల సూచనతో
టీఆర్ఎస్ పార్టీగా పుట్టి బీఆర్ఎస్గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు.
పార్టీకి అండగా ఉన్నది, కేసీఆర్కి అండగా ఉన్నది. ఈరోజు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఎస్ఆర్ఆర్ కాలేజీలో రెండు వేల సంవత్సరంలో సింహగర్జన పేరుతోటి కరీంనగర్ నగరంలో మొదలుపెట్టాము. ఆ రోజు నుంచి కరీంనగర్ జిల్లా నుంచి కేసీఆర్తో అనుసంధానం ఉంది. మొదటి సమావేశం సింహగర్జన మొదలై సక్సెస్ఫుల్గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మూమెంట్లో మళ్ళీ కరీంనగర్ నుంచే కేసీఆర్ దచ్చుడో తెలంగాణ రాష్ట్రం వచ్చుడో అని మరొకసారి మలిదశ ఉద్యమంలో కరీంనగర్ నగరం నుంచే స్టార్ట్ చేసినాం. సింహగర్జన కరీంనగర్ నుంచే మొదలుపెట్టాం. ఆ రోజు కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి కరీంనగర్ నగరం నుంచి నినాదం చేశాం. తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మీరు ఇక్కడ కూర్చోండి, దయచేసి మీరు కూర్చోండి ప్లీజ్. రైట్, ఇక అర్థం చేసుకోవాలి. అంతే జరగరు, ఇక జరగడు జరగరు. కూర్చో, నువ్వు ఒక్కరే కూర్చో, నువ్వు ఒక్కరే కూర్చో. ఇక మీరు ఆ అంటే ఎట్లా కొంచెం దయచేసి ఉండరు. ఎవరు మాట్లాడరు, డైరెక్ట్ అలానే మాట్లాడతారు కాబట్టి మీరు కామ్ ఉండాలి. కాబట్టి అటు రెండు వేల సంవత్సరంలో కరీంనగర్ నగరం నుంచి స్టార్ట్ అయింది. రెండు వేల తర్వాత రెండు వేల పదమూడులో పద్నాలుగులో పది కేసీఆర్ వచ్చుడో తెలంగాణ వచ్చుడో స్టార్ట్ చేయడం వల్ల కరీంనగర్ అంటేనే ఉద్యమానికి పెట్టింది పేరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు రైతు బంధు కూడా స్టార్ట్ చేసింది కరీంనగర్ జిల్లా నుంచి. దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు దళిత బంధు స్టార్ట్ చేసింది కూడా కరీంనగర్ నగరం నుంచే. ఎందుకు చెప్పినామంటే గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా కేసీఆర్ గారు మొదలుపెట్టింది కరీంనగర్ నగరం, కరీంనగర్ జిల్లా నుంచే. అందుకే కరీంనగర్ నగరం అంటే కేసీఆర్ గారికి ఇష్టము, కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టము. అందుకే కేసీఆర్